ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి ధ్యానము కొరకే యిర్మీయా గ్రంథం ముప్పై మూడు అధ్యాయము మూడో వచనం చదువుకుందాం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన ఈ లేఖన భాగములో దేవుడే ఈ ఇలాగా తెలియజేస్తున్నాడు, ఇలా అడుగుతున్నాడు, ఇలా చెప్తున్నాడు. ఏమని? నాకు మొరపెట్టుము. దేవుని బిడ్డలారా, ప్రార్థనలో దేవునికి మనం మొరపెట్టుట, దేవుణ్ణి వేడుకొనుటలో కేవలము మన అక్కర్లు నెరవేర్చుట కొరకే కాదు. ప్రార్థన అనేది కేవలం మన ఈ భౌతిక సంబంధమైన, ఈ ఆత్మ సంబంధమైన అవసరాలు అడుగుతుంటాం కదా. ఎక్కువగా మనం భౌతిక సంబంధమైన అవసరాలు అడగటం మనకు తెలుసు. అంటే ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య పరిస్థితులు, సమస్యలు, వీటి కొరకు ఎక్కువ ప్రార్థిస్తాం. అలాగే ఆత్మరక్షణ కొరకు ప్రార్థిస్తాం. అయితే వీటి కొరకే కాకుండా దేవుని సంగతులను తెలుసుకున్నట కొరకు ప్రభువే ఇక్కడ మొరపెట్టమని చెప్తున్నాడు. నీవు నాకు మొరపెట్టుము అంటున్నాడు. అంటే దేవుడు బయలుపరచకపోతే మనకు అర్థం కావు. గూఢమైన అన్నాడు చూడండి, గూఢమైన సంగతులను నీకు తెలియచేతును. అంటే దేవుడు మాత్రమే తెలియచేయగలిగిన అంటే తెలియజేసే సంగతులు ఆయన తెలియజేస్తేనే మనకు అర్థమయ్యే సంగతులు. కనుక ఇక్కడ మనం మొరపెట్టుటలో ఉన్న ప్రత్యేకమైన అనుభవం, ప్రత్యేకమైన ఒక ఉద్దేశం ప్రార్థనలో ఏమిటి అని అడిగితే, మన అక్కర్లు మా నెరవేర్చుకోవటానికి మాత్రమే కాదు, వాటిని అడిగి అక్కడితో ఆగిపోవటమే కాదు, దేవుని సంగతులు, దేవుడు బయలుపరిచే సంగతులు, మరుగై ఉన్న విషయాలు మనం తెలుసుకోగలిగే రీతిగా మొరపెట్టుట మనకెంతైనా అవసరం. అలాగున మనం ప్రార్థనలో కనిపెట్టాలి, అలాగున మనం దేవుని సహాయంతో మొరపెట్టాలి. దేవుని బిడ్డలారా, ప్రార్థనలో మొదటి మెట్టుగా లేక ప్రార్థనలో మనం నేర్చుకునే విషయంలో మొదటగా గమనిస్తే, మన భౌతిక సంబంధమైన అవసరాలను నెరవేర్పు కొరకు కన్నీటితో ప్రార్థించి లేక ఆ అవసరాల నిమిత్తం ప్రార్థిస్తుండగా వాటిని పొందుకున్నట్లో మనం ఎంతో సంతోషిస్తాం, మన విశ్వాసాన్ని బలపరుచుకుంటాం. అలాగే ఆత్మ సంబంధమైన అక్కర్ల కొరకు ప్రార్థన చేసి ఆ వరాలు పొందుకున్నప్పుడు కూడా ఎంతగానో ఆనందిస్తాం. అంత మాత్రమే కాదు, ప్రార్థనలో ఇంకొక మెట్టు ఇంకొక మెట్టుగా ఎక్కవలసింది ఏంటంటే, మరుగై ఉన్న విషయాలు, దేవుడు మన కొరకు దాచిపెట్టిన సంగతులు, తన ప్రణాళికలో ఏంటంటే తన ప్రణాళికను గూర్చి, దేవుని సంకల్పమును గూర్చి, దేవుని యొక్క కార్యాలను గూర్చి మనం గ్రహింపలేని సంగతులు తెలుసుకోవటానికి దేవుడే అడుగుతున్నాడు ఇక్కడ, నాకు మొరపెట్టుము అని చెప్తున్నాడు. కాబట్టి మనం అలాగున దేవుని సహాయముతో మొరపెట్టినప్పుడు, దేవుని సహాయం కొరకు వేడుకున్నప్పుడు తప్పనిసరిగా అంటే తప్పకుండా మన విధేయత, మన ఆసక్తిని బట్టి దేవుడే మనకు వాటిని బయలుపరుస్తాడు. ఏటిని? మనం గ్రహించలేని గొప్ప సంగతులను. అంటే గ్రహించటానికి దేవుడే సహాయం చేస్తాడు, అలాగ బయలుపరుస్తాడు. అటు కృపను, అటు జ్ఞానాన్ని మనకిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయటంలో కేవలం అక్కర్లు నెరవేర్చుకోవటమే కాదు, అదొక అనుభవం. ఇంకా ఎక్కవలసిన మెట్లేంటి అంటే మరుగై ఉన్న విషయాలను కూడా గ్రహించి అలాగున్న దేవుని చిత్తం నెరవేర్చుటలో, దేవుని కార్యాలు జరిగించుటలో, ఇంకాను దేవునిలో మనం ఎదగటంలో ఏమండి, ఇంకా మనం గ్రహించవలసిన సంగతుల ద్వారా ఆ నిత్యత్వ విలువలను తెలుసుకొని దేవుని నామ ఘనత కొరకు బ్రతుకుటలో ఈ ప్రార్థన అనే అనుభవం మనకు ఆధారమైంది. కనుక దేవుని బిడ్డలారా, మన ఎదిగే కొలది, మన విశ్వాసం బలపడే కొలది, మన ప్రార్థన జీవితం ఎదిగే కొలది, ఏసయ్యను మనం ఏసయ్యలో మనం ఎదిగే కొలది, ఆయన్ని తెలుసుకుంటూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఆయనతో సహవాసంలో బలపడే కొలది కూడా, మనం గ్రహించే అనుభవంలో ఎదిగే కొలది కూడా, గ్రహించే శక్తి మనం పొందుకునే కొలది కూడా ఆయన మనకు ఈ మరుగై ఉన్న సంగతులు, గూఢమైన సంగతులు తెలియచేస్తూ ఉంటాడు. ఆయన మనకు బోధిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే అవి మనం గ్రహించగలుగుతుంటామో ఆ నిత్యత్వ అంటే ఆ నిత్యత్వ విలువలను మనం తెలుసుకోగలుగుతాం. దాని కొరకు మనం బ్రతకగలుగుతాం, పొంద పొందుకొని అలాగున దేవుని నామ మహిమ మహిమ కొరకు జీవించగలుగుతాం. కనుక మన ప్రార్థన జీవితంలో ఒక అద్భుతం ఏమిటంటే, మన అక్కర్ల కొరకు అడిగి ఆగిపోయే రీతిగా కాకుండా ఇంకొక మెట్టుగా ఇంకొక మెట్టుగా దేవుడే బయలుపరిచే ఆ గూఢమైన సంగతులను తెలుసుకోవాలని ఆశ తృష్ణతో దేవుడే మనకు ఆజ్ఞాపిస్తున్నట్టుగా చెప్పిన ఈ మాట నాకు మొరపెట్టమంటున్నాడు భక్తునితో. మనం అలాగే మొరపెట్టగలిగితే తప్పకుండా కన్నీటితో ప్రార్థించిన ఆ ప్రార్థన జీవితంలో తప్పకుండా తెలుసుకోవాలని ఆశతో అడిగినటువంటి అనుభవంలో ఆ మరుగై ఉన్న విషయాలు, గూఢమైన సంగతులు మనకు బయలుపరుస్తాడు. అప్పుడు మన విశ్వాసం బయలు బలపడుతుంది, ప్రత్యక్షతలు తెలుసుకోగలుగుతాము, అంటే ఇంకా ఆత్మీయంగా వర్ధిల్లగలుగుతాము. అంతరంగ పురుషుడు బలపడతాడు, దేవుడితో మన సహవాసం బలపడుతుంది. ఈ లోకములో మనం ఎలా జీవించాలో అన్ని విషయాల్లో కూడా వాటి అంటే కొన్ని ఆకర్షణ ఎలా ధిక్కరించి ఎలాగా మనం క్రీస్తు ప్రభు కొరకు, యేసయ్య కొరకు ఎలా జీవించాలో ఈ అనుభవాల్లో మనం ఎదగటానికి అలాగున ఈ మొరపెట్టుట అనేది ఎంతైనా మనకు ఆశీర్వాదంగా ఉంటుంది. కాబట్టి మొరపెడదాం, దేవుడు మనకిచ్చే ఆ దీవెనలు పొందేటట్లుగా గూఢమైన సంగతులు తెలుసుకోవటానికి ఆసక్తితో వేడుకుందాం. అలా చేయగలిగినప్పుడు తప్పకుండా దేవుడు తన కార్యం జరిగిస్తాడు, మన ప్రార్థన జీవితాన్ని బలపరుస్తాడు. ప్రార్థన ద్వారా ఇలాంటి అనుభవాలు మనం చూడగలుగుతాము. లోకంలో దేవుని కొరకు ప్రత్యేకంగా జీవించగలుగుతాం. దేవుడు మనకందరికీ అట్టి కృప దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడు, ఈ సందేశం నాలో మాలో ఫలింపచేయండి. మీ సన్నిధిలో ఎలా వేడుకోవాలో నేర్పించండి, మహిమ పొందండి. యేసునామమున వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.